ఆదోని మండలం నాగనాథహళ్లి గ్రామానికి చెందిన రెండు కుటుంబాల మధ్య భూతగాదాల్లో మహిళను ట్రాక్టర్తో గుద్ది హతమార్చారు. గత సంవత్సరం భూమిని విక్రయించిన గుండమ్మ తన పొలంలో పనులు చేస్తుండగా అదే గ్రామానికి చెందిన రెడ్డి వర్గీయులు పొలంలోకి వచ్చి అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది హతమార్చారు. పొలంలో ఉన్న పురుషోత్తం రెడ్డిని కూడా తీవ్రంగా గాయపరచడంతో మెరుగైన వైద్యం కొరకు కర్నూలుకు తరలించారు. విషయం తెలుసుకున్న ఆదోని ఎమ్మెల్యే ఏరియా హాస్పిటల్ కు వచ్చి బాధితులను పరామర్శించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు డాక్టర్ పార్థసారథి.
ఈరోజు అత్యంత దురదృష్ట సంఘటన. నాగనాథనహల్లి గ్రామానికి సంబంధించిన ఆదోని రూరల్ మండలంలో గుండమ్మ అనే మహిళ పొలాల్లో పనిచేయడానికి వెళ్ళింది. ఆ పొలానికి కొంచెం సంబంధించిన తగాదా ఉంది. మాట మాట పెరిగి ట్రాక్టర్తో గుద్దేసినారు అని అక్కడ స్పాట్ లో చనిపోయింది అనే ఒక సమాచారం తెలుసుకొని నేను ఈరోజు హాస్పిటల్కి వచ్చినాను. హాస్పిటల్కి వచ్చి చూస్తే ఆమె చనిపోయి ఉంది. ఒకరికి గాయాలైనాయి. గాయాలైన వాళ్ళని ఇప్పుడే తీవ్రమైన గాయాలున్నాయని కర్నూలుకు పంపించినట్టుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఒకటి అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోని ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నేను చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చినాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ, భూతగాదాల పేరు మీద కానీ, గొడవల పేరు మీద కానీ, పార్టీల పేరు మీద కానీ ఎక్కడా హింస జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పినాను. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తా ఉంది కూడా. కానీ అనుకోని ఈ సంఘటనకు మేమంతా ఉలిక్కి పడ్డాం. జరగాల్సింది కానే కాదు. పార్టీలు వేరే అయి ఉండవచ్చు, నేను కాదనలేదు. రాజకీయాలు వేరే అయి ఉండవచ్చు, దాన్ని నేను కాదనట్లేదు. కానీ మనిషి ప్రాణాలు తీసేంతగా ఏ రాజకీయం ఉండదు. మనిషి ప్రాణాలను తీసేంతగా ఏ రకమైన గొడవలు ఉండకూడదని నమ్మేవాడు. ఈ ఊరిలో ఆదోనిలో కూడా ఎన్నో రకాలైనటువంటి భూతగాథాలు ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వంలో ఆ ఈ ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటినీ కూడా మార్పులు చేయడము, రెండు రెండు మూడు మూడు రిజిస్ట్రేషన్లు చేయడము, పొలాలకు సంబంధించిన రికార్డులు మార్చడము, హద్దులు మార్చేయడం, ఇట్లాంటి వందలాది గొడవలు ఉన్నాయి. నిజమే, ఆ గొడవలన్నింటినీ కూడా సరి సరిచేస్తాము అని నేను గట్టిగా ప్రజలకు హామీ కూడా ఇచ్చినాను. అయ్యా, ఎవరికి అన్యాయం చేయని విధంగా న్యాయం ఏ వైపున ఉంటే ఆ వైపున అధికారులను ముందు పెట్టుకుని దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా పరిశీలించి తగు న్యాయం చేస్తామని ప్రజలకు చాలాసార్లు హామీ ఇచ్చినాం కూడా. నేను మళ్ళీ చెప్తాను ఆ విషయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఘర్షణకు పోవాల్సిన అవసరం లేదు. గొడవ ఏ గొడవకైనా సరే, ఏ భూతగాదాకైనా సరే, ఎటువంటి అన్యాయానికైనా సరే ఓ పరిష్కారం ఉంటుంది, మాట్లాడుకునే విధానం ఉంటుంది. అలా మాట్లాడుకొని అధికారుల సమక్షంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసుకోవాల్సిన కార్యక్రమాల్ని ఈ విధంగా ఘర్షణలు పడి ఒకరి మీద ఒకరు కొట్టుకొని చంపుకొని ఈ విధంగా చేయడం వల్ల ఏం సమ ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు? చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోనికి చెడ్డ పేరు తెచ్చేటువంటి ఇటువంటి సంఘటనలను ఏమాత్రం ఉపేక్షించేది లేదు. ఈ రోజు ఈ సంఘటనకి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ మాత్రం, వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు కాక, వాళ్ళని ఉపేక్షించే ప్రశ్నే లేదు. వాళ్ళని తప్పనిసరిగా చట్టబద్ధంగా చర్యలు తీసు ఆల్రెడీ పోలీసులు పోయినారు. వాళ్ళందరినీ ఎవరినైతే దీనిలో సంబంధం ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరినీ కఠినంగా చట్టం ముందు నిలబడి శిక్షిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.